సప్తమోక్ష పట్టణాలలో ఒకటైన హరిద్వార్లో అన్నదానం చేస్తే ఎంతో పుణ్యం. ఈ దేవభూమిలో అన్నదానం చేయండి.
హాయ్, హలో, నమస్తే, welcome to VTV political. నేను మీ మధు. ఇక rajasingh ఎమ్మెల్యే పోస్ట్కి రాజీనామా చేసిన తర్వాత కూడా ప్రజల సమస్యల పట్ల ఆయన పోరాడుతూనే ఉన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేయడం అయితే జరిగింది. దేనిపైన అని అనుకుంటున్నారు కదా మీరు. అయితే మాజీ సీఎం కేసీఆర్ హుస్సేన్ సాగర్ను కొబ్బరి నీళ్ళతో నింపుతానని చెప్పిన మాటలు ఇంతవరకు ఒకటి కూడా నెరవేర్చలేదు. కొబ్బరి నీళ్ళు పోగా కనీసం మురికి నీళ్ళను కూడా ఆయన డ్రైనేజ్ కూడా ఖాళీ చేయించలేదని చెప్పేసి చెప్పారు. అదేవిధంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేయకూడదు అని చెప్పేసి ఆయన విజ్ఞప్తి చేస్తూ ఈ రేవంత్ రెడ్డి కనీసం ఆ డ్రైనేజీ వ్యవస్థను వేరే చోటికి తరలించి సాగర్లో మంచినీటితో నింపాలని కూడా రేవంత్ రెడ్డికి సూచించినట్లుగా తెలుస్తుంది. So keep watching on VTV. వీటీవీలో మరిన్ని latest updates కోసం మీరు చూస్తూనే ఉండండి. అలాగే మీ కామెంట్స్ని మాకు తెలియచేయండి.